Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్ట్ అని చెప్పేసి ఇక్కడ వార్త. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని కేసు, ఎమ్మెల్యేలతో పాటు 20 మంది అనుచరుల పైన ఎఫ్ఐఆర్. నిరసనకు దిగిన మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు. పోలీస్ స్టేషన్లకు వెళ్లి బీఆర్ఎస్ నేతలను కలిసిన ఎమ్మెల్సీ కవిత అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇది నిన్న పెద్ద high drama, పొలిటికల్ హై డ్రామా నెలకొన్నది అని బయట కాంగ్రెస్ నేతలు అంటున్నారు. పొలిటికల్ హై డ్రామా వాస్తవానికి నిన్న డ్రామా లాగానే అనిపించింది. యాక్చువల్గా కౌశిక్ రెడ్డి సార్ అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ తోటి ఎందుకు గొడవ పెట్టుకున్నాడు? ఎమ్మెల్యేని పట్టించుకోలేడు అన్నట్లుగా మాట్లాడడం, అది కూడా ఒక ర్యాష్గా మాట్లాడడం, బెదిరించినట్టు మాట్లాడడం. మీరు 5 సంవత్సరాలు మాత్రమే ఎమ్మెల్యేగా ఉంటారు సార్, ఆ తర్వాత ఉంటారో ఓడతారో ఏమని తెలియదు. కానీ ఆయన సిఐ, ఆయన పోలీస్ ఆఫీసర్, ఆయన మాత్రము ఉంటారు కదా, ఆయన కూడా ప్రభుత్వ ఉద్యోగి కదా. మరి ఆలోచన, మీరు ప్రజాప్రతినిధి, ఆయన ప్రభుత్వ ఉద్యోగి, ఆయననే కీలకం కదా ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఆయన మీద ర్యాష్గా మాట్లాడడం, అట్లా ఇబ్బంది పెట్టడం, ఆయన యొక్క పనులకు విధులకు ఆటంకం కలిగించాడు. సరే సార్, దాంతోపాటు ఈ యొక్క అరెస్ట్ కూడా ఎట్లయింది అంటే, పొద్దుగాల పోయి హరీష్ రావు సార్ వెంటనే రావడం, ఈడ మీ యొక్క కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్ళడం, వెంటనే హరీష్ రావు సార్ స్పాట్కి రావడం, ఇదంతా ఒక డ్రామా, పొలిటికల్ డ్రామా. ఇటు ఏమవుతుందంటే బీఆర్ఎస్ పార్టీలో వాస్తవానికి ఇక కేసీఆర్ ఇటు కేటీఆర్ని కవితను ఆలోచన చేస్తున్నారు, వాళ్ళిద్దరి గురించి ఆలోచన చేస్తున్నారు. కవిత గారు రంగంలోకి దిగే వరకల్లా కేటీఆర్ కూడా పక్కకు తప్పుకునే పరిస్థితి అయింది. ఆయన ప్రెస్ మీట్ పెట్టడం, ఆ పక్కన ఈ యొక్క ఇందిరమ్మ ఎండ్ల గురించి ఈ యొక్క మన సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క యాప్ తయారు చేయడం, యాప్ రిలీజ్ చేయడం ఇందిరమ్మ ఇండ్ల గురించి. ఈ పక్కనే ఇవన్నీ వైరల్ కాకూడదు అంటే కౌశిక్ రెడ్డి ఈ యొక్క హరీష్ రావు ఒక డ్రామా క్రియేట్ చేయడం, ఒక లొల్లి చేయడం, ఆ సృష్టించడం, అది మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కానీ ఇవన్నీ ఏం నడవలేదు మీడియాలో. ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డిది ఆ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రాం నడిచింది. ఈ యొక్క కేసీఆర్ ప్రెస్ మీట్ కూడా పెద్ద బయటికి రాలేదు, కొంతవరకే నడిచింది. పుష్ప 2 సినిమా, ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు, ఈ రెండే నడిచినాయి. పుష్ప 2 సినిమా మీద ఈ రేవతి చనిపోయింది కదా, రేవతి చనిపోయింది అక్కడ, అది ఇవి రెండు నడిచినాయి. ఈ యొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయిన విషయం మాత్రం కొంతవరకే బయటకు వచ్చింది, మిగతా మొత్తం అంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఆ సినిమా. అది జరిగింది నిన్న అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది. అంటే అది కూడా నిజమే అనుకోండి వాస్తవానికి. సో అది పరిస్థితి.
నిన్న మొత్తం అదే జరిగింది. బీఆర్ఎస్ నేత హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. బుధవారం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు వచ్చిన పాడి కౌశిక్ రెడ్డి ఆయన అనుచరులు తన విధులకు ఆటంకం కలిగించారని సిఐ రాఘవేంద్ర ఫిర్యాదు చేశారు. దీంతో కౌశిక్ రెడ్డితో పాటు 20 మంది అనుచరులపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ నేపథ్యంలో గురువారం ఉదయం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కొండాపూర్లోని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకున్నారు. ఇంట్లోనే ఆయన అరెస్టు చేసి తమ కారులోనే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. కౌశిక్ రెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారని ఇక్కడ వార్త. కానీ మధ్యలో హరీష్ రావు ఎందుకు వచ్చింది యాక్చువల్గా? ఓకే, అడ్డుకుంటే అడ్డుకోండి, మరి హరీష్ రావుని అరెస్ట్ చేసేటట్టు ఎట్లా చేసిర్రు? కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్న వీడియోలు చూడండి. ఆయన కామ్గా వచ్చిండు, అనుమాతం కారులో కూర్చున్నాడు, పోయిండు, ఆడ దిగిండు, వెళ్ళిపోయింది. కానీ హరీష్ రావు సార్ని అరెస్ట్ చేసేది మాత్రము ఓ పెద్ద ఇట్లా అలజడిలాగా సృష్టించినట్టు, ఆ యొక్క వెహికల్ ఒత్తేసినట్టు, ఆ వెహికల్ని మొత్తం అడ్డుకున్నట్టు ఓ పెద్ద సినిమా నడిచింది ఆడ. అసలు ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి. అది మొత్తానికైతే నిన్న జరిగిన విషయం. సో మొత్తానికైతే ఈ యొక్క నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ, మన భువనగిరి ఎంపీ, ఆయన అయితే మొత్తానికి పొలిటికల్ హైడ్రామా సృష్టించింది ఇది అని చెప్పేసి ఆయన వీడియో రిలీజ్ చేసిండు. అది జరిగింది నిన్న.